అంటే ఎక్కువగా వరిలో వచ్చే సమస్య మొగి పురుగు. మొగి పురుగు ఎక్కువగా వస్తది. మొగి పురుగు లేదా కాండం దొల్చే పురుగు. ఇది మనకు వస్తే మొత్తం వరి అంతా లాస్. అన్ని రోజులు మనం ప- పెట్- పడిన కష్టం అంతా వృధా అవుతది. మొగి పురుగు అంటే అది కాండం లోపలికి వెళ్ళి మన కంకిని, పాలు పోసుకునే కంకిని వచ్చేసి అది కొట్టేయడం జరుగుతుంది. ఆ పురుగు లోపలికి వచ్చి మళ్ళీ చిన్నగా అప్పుడే నారు వేసిన దశలో కూడా, అందుకే కంపల్సరీ నారు వేసినప్పుడు ఇలా కొనలు కట్ చేసుకొని నారు నాటుకోవాలని చెప్తా ఉంటారు. ఎందుకు అంటే ఈ ఆ కొన ఆకుల మీద అవి గుడ్లు పెట్టుకోవడం జరుగుతుంది, ఆ రెక్కల పురుగులు. దాని వల్ల కూడా అవి పురుగులు బేబీస్ అయ్యి దీని లోపలికి వెళ్ళిపోయి లోపల కొరికేస్తా ఉంటాయి. అందుకే మొత్తం కూడా ఎండిపోతా ఉంటది. అది మొగి పురుగు మనకు అంత డ్యామేజ్ చేస్తది. ఎన్ని మందులు కొట్టినా, ఎన్ని కెమికల్స్ కొట్టినా, ఒక లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా కరీంనగర్ డిస్టిక్ అటు సైడ్ మొత్తం లాస్ వచ్చింది, మొత్తం వరినే కోల్పోయినారు. ఎందుకంటే అది పురుగు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి పైనుంచి మనం ఎన్ని స్ప్రేలు చేసినా వృధా అవుతుంది. అయితే మనం ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తాము అంటే, మనం ఇంతకు ముందు సివిఆర్ పద్ధతిలో మాట్లాడుకున్నట్టు ఆ మట్టి ఆముదము కలిపి స్ప్రే చేస్తాము. మళ్ళీ మట్టి ఆముదం కలిపి ఆ చల్లడము జరుగుతుంది. ఆ, భూమిలో ఆ వాసనకు, ఆముదం వాసనకు అది పురుగు రాకుండా ఉంటది, తల్లి పురుగు అని. ఒకవేళ అది వచ్చి గుడ్లు పెట్టి ఆల్రెడీ లోపలికి పోయి ఉంటే ఏం చెయ్యాలి అన్నదానికి కూడా మనము ఆ మిర్చి, వెల్లుల్లి, అల్లం వేసుకొని three G technique, three G technology అనుకొని మాట్లాడుకోవడం జరిగింది. అయితే జింజర్ గార్లిక్, ఆ ginger garlic and green chilli వేసుకో త్రీ జీ అని చెప్పుకోవడం జరిగింది. అయితే ఇంకా అప్పటికి ఇంకా తగ్గకపోతే మనం ఏం చేసుకుంటాము అంటే, ఈ సంవత్సరం మేము ఏం చేసుకోవడం జరిగింది అంటే, మా ఫ్రెండ్స్ వాళ్ళ సలహా తీసుకొని చేయడం జరిగింది. నేను ఏంటిదంటే మనం వేపపిండి అది దుక్కులో వేసుకోవడం జరుగుతుంది. అయితే మళ్ళీ ఇంకా మనం ఏం చేసుకుంటామంటే వేపపిండిని వేపపిండిని మేము ఈసారి తీసుకొని ఏం చేసామంటే వేపపిండి తీసుకున్నాం. ఒక ఎకరాకు రెండు క్వింటాల వరకు వేపపిండి తీసుకోవడం జరిగింది. ఆ యొక్క వేపపిండిని అంతా కింద వేసుకొని ఒక దాని మీద పరదా మీద పరుచుకొని దానికి ఏం చేసుకున్నాము అంటే మనము బయో ఫర్టిలైజర్స్ అండి. బయో ఫర్టిలైజర్స్ అంటే మీకు అందరికి తెలిసిందే, bacterias, N P K bacteria, phosphorus solubilizing bacteria, potash solubilizing bacteria, zinc solubilizing bacteria, దీంతో పాటు ట్రైకోడెర్మా, సూడోమోనాస్. ఈ ట్రైకోడెర్మా అన్నది వేరుకుళ్ళు వాటిని, తర్వాత వేరు చాలా హెల్దీగా పెరగడానికి హెల్ప్ చేస్తది.